అమరావతి రాజధానికి సంబంధించి భూములు ఇచ్చిన రైతు ఇప్పుడు రోడ్డును పడుతున్నారు. ఇది నేను చెప్తున్న మాట కాదు, ఆ పార్టీకి సంబంధించిన పత్రికలే. ఆ రైతు అన్యాయం అయిపోతున్నాడు, రాజధాని పేరుతో విధించిన ఒక నిబంధనల చట్టంలో రైతు ఇరుక్కుపోయాడు అనేది. వాస్తవానికి ఎవరికైనా సరే మనకి ఒక వెయ్యి గజాల స్థలం ఉంది అని అనుకుందాం. ఆ వెయ్యి గజాల స్థలంలో మనకి ఒక ఒక యాభై లక్షలు ఎంతో అప్పు ఉంది. ఆ వెయ్యి గజాల స్థలంలో సగం అమ్మితే అప్పు తీరిపోతుంది. అప్పుడు ఏం చేస్తారు ఎవరైనా? మొత్తం వెయ్యి గజాల స్థలం అమ్ముకుంటారా, ఐదు వందల గజాల స్థలం అమ్ముతారా? అప్పు తీ అప్పు తీర్చుకోవడానికి ఐదు వందల గజాల స్థలమే అమ్ముకుంటారు. అప్పుడు ఏమవుద్ది? అప్పు తీరిపోద్ది, ఇంకా కొంత భూమి కూడా ఉంటుంది. ఇదే కదా సహజంగా జరిగేది ఎక్కడైనా. అంతే తప్ప లేదు లేదు ఐదు వందల గజాలు అమ్మడానికి వీలు లేదు, నువ్వు అవసరమైతే వెయ్యి గజాలు అమ్ముకోవాల్సిందే అని చెప్పి రిజిస్ట్రేషన్ శాఖ ఏమన్నా నిబంధన పెడుతుందా? పెట్టదు కదా. మన ఇష్టం, అందులో ఐదు వందల గజాలు అమ్ముకోవచ్చు, పది గజాలు అమ్ముకోవచ్చు, ఎంతైనా అమ్ముకోవచ్చు, ఇరవై గజాలు అమ్ముకోవచ్చు, వంద గజాలు అమ్ముకోవచ్చు, మన ఇష్టం. కానీ ఇక్కడ రాజధానిలో భూములు ఇచ్చిన రైతులకి వచ్చిన ఈ నిబంధనల చట్టంలో వాళ్ళు ఇరుక్కున్నది ఏంటి అంటే, వీళ్ళు ఎకరారెకరాల పొలాలు రాజధాని కోసం భూములు ప్రభుత్వానికి ఇచ్చేస్తే రిటర్నబుల్ ఫ్లాట్ల పేరుతో వాళ్ళకి కొంత స్థలం ఇస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఎకరం పొలం ఇచ్చిన రైతుకి ఒక ఐదు వందల ఒక వెయ్యి గజాల స్థలం వచ్చిందని అనుకుందాం, అంత కూడా ఇవ్వరనుకోండి, వచ్చిందని అనుకుందాం ఉదాహరణకి. వాళ్ళు రేపొద్దున అవసరం అయితే, ఎందుకంటే రాజధాని ప్రాంతంలో కనుక ఇస్తే అది భారీగా డబ్బులు వచ్చినప్పుడు ఏం చేస్తారు? ఆ వెయ్యి గజాల స్థలంలో అవసరమైతే ఒక వంద గజాలు రెండు వందల గజాలు ఫ్లాట్లుగా విడదీసుకుని అమ్ముకోవాలి. కానీ ఇక్కడ రాజధాని ఈ నిబంధనల ప్రకారం అలా అమ్ముకోవడానికి వీల్లేదట. ఆ వెయ్యి గజాల స్థలం తీసుకుంటే ఆ రైతు వెయ్యి గజాలే అమ్ముకోవాలట, అంతే. దాన్ని రెండు ముక్కలుగా చేస్తా నాలుగు ముక్కలుగా చేస్తా ఉంటే కుదరదట. ఉంచుకుంటే నువ్వు వెయ్యి గజాలు ఉంచుకో, లేదంటే వెయ్యి గజాలు అమ్మేసుకో, అంతే. అంతే తప్ప దాంట్లో నేను ఐదు వందలు అమ్ముకుంటాను రెండు వందలు అమ్ముకుంటానంటే కుదరదంట. ఇది నిబంధనల చట్టం. అంతేకాదు, రేపొద్దున్నది ఆ రైతు తదనంతరం వాళ్ళ వారసులకి దాన్ని ఇచ్చుకున్నా సరే ఆ వారసులైనా ఫైనల్గా ఎప్పుడైనా సరే అలాగే అమ్ముకోవాల్సిందే, వాళ్ళకు కూడా దాన్ని విడదీసే రైట్ లేదట. అది నిబంధన. ఇది ఒక రకంగా రైతు ఎంత నష్టపోతాడు, రైతుకి ఇంకా అలా ఇవ్వడం వల్ల ఉపయోగం ఏంటి అంటే అతను భూమి అతను ఎలా అమ్ముకోవాలనే స్వేచ్ఛను కూడా అక్కడ కోల్పోతున్నాడు. ఇదే ఇప్పుడు ఒక పెద్ద చర్చగా మారింది. రిటర్నబుల్ ఫ్లాట్గా వంద గజాల భూమి నివాసం కోసం కేటాయించారు, మరో రెండు మూడు వందల గజాల వరకు కమర్షియల్ ఫ్లాట్లు ఇచ్చారు. రెసిడెన్షియల్ కింద రెండు వందల గజాలు, ఐదు వందల గజాలు, ఏడు వందల గజాలు, వెయ్యి గజాలు, ఇంకా ఆ పైన విస్తీర్ణమైన ఫ్లాట్లను ఎందుకు ఎంచుకునే అవకాశం కల్పించారు. తాము ఇచ్చిన భూమికి బదులుగా ఇస్తున్న విస్తీర్ణానికి తగినట్లుగా ఆయా ఫ్లాట్లను రైతులు ఎంచుకోవచ్చు. ఉదాహరణకు ఒక రైతుకు వెయ్యి వెయ్యి గజాలు రిటర్నబుల్ ఫ్లాట్ ఇస్తే రెండు వందల యాభై గజాల ఫ్లాట్ రెండు ఫ్లాట్లు రెండు, అలాగే ఐదు వందల గజాల్లో ఒకటి ఎంచుకోవచ్చు, లేదా నాలుగు రెండు వందల యాభై గజాల ఫ్లాట్లు తీసుకోవచ్చు. రాజధాని వస్తుందన్న ఆనందంలో ఉన్న చాలామంది రైతులు ఈ ఆప్షన్లకి అర్థం కాలేదు వాళ్ళకి. సింగిల్ బిట్టు పెద్దగా ఉంటే సూపర్ కదా అని చెప్పి భావించి వెయ్యి గజాలు రెండు వేల గజాలు ఫ్లాట్లు ఆప్షన్ పెట్టుకున్నారు. రాజధాని పనులు అయ్యాక సొంతానికి కొంత ఉంచుకొని మిగతాది విభజించి, అంటే స్ప్లిట్ చేస్తారంటారు కదా, విభజించి అమ్ముకోవచ్చు అనుకున్నారు. ప్లాట్లు తీసుకుంటే అధికారులు ఇచ్చిన భారీ పుస్తకాలు లాంటి డాక్యుమెంట్లు సంతకాలు పెట్టేశారు. ఆ రోజు ఉన్న పరిస్థితి అలాంటిది. ఎందుకంటే అందులో ఈ నిబంధనలు ఉంటాయి, ఎవడో చదవడు. అవన్నీ చదివి ఎవరైనా సంతకాలు పెడతారా? చదవరు. ఇప్పుడు తాజాగా తుళ్ళూరుకు చెందిన నారాయణ స్వామి అనే ఒక రైతు సిఆర్డీఏ ఆఫీస్కి వెళ్ళారు. తనకిచ్చిన వెయ్యి గజాల ప్లాట్ను మరో ఏడు వందల గజాల ప్లాట్ను విభజ విభజించాలని కోరారు. వెంటనే అక్కడి నుంచి వచ్చిన సమాధానం, అలా కుదరదండి, ప్లాట్ను విభజించలేం, మీరు పెట్టిన ఆప్షన్ ప్రకారం ప్లాట్లు ఇచ్చాం, దాన్ని అలాగే ఉంచాలి అని చెప్పి అధికారి స్పష్టం చేశాడు. అదేంటి మా ప్లాటు మా ఇష్టం కదా అని అడిగితే అధికారి ఆయన చేతిలో ఓ పత్రం పెట్టి చదువుకో అన్నాడట. ఆంధ్రప్రదేశ్ భూ సమీకరణ పథకం రాజధాని రైతులకు ప్లాట్ల కేటాయింపు విధానం అనే ట్యాగ్తో ఉన్న ఆ పత్రంలో తొమ్మిదో పేజీలోని మూడో అంశాన్ని ప్రకారం ఒకసారి కేటాయించిన ప్లాట్ను తర్వాత విభజించుకోవచ్చా, ఆ సందర్భంగా ఎటువంటి నిబంధనలు వర్తిస్తాయి అన్న ప్రశ్నకు సమాధానంగా రాజధాని నగర అందాన్ని మౌలిక సదుపాయాలను దృష్టిలో ఉంచుకొని తొమ్మిది పాయింట్ ఒకటి ఎయిట్ నమూనాలో కోరుకున్న తర్వాత ఆ ప్లాట్ల విభజనకు అంగీకరించబడదు అని అందులో స్పష్టంగా ఉందట. దీంతో ఆ రైతు ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురయ్యాడు. అప్పటికే ఆఫీస్ వద్ద ఇలాంటి సమస్య ఎదుర్కొంటున్న రైతులు మరో పాతిక మంది పైనే ఉన్నారు. అంతా కలిసి ఆ అధికారిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజధానికి భూములు ఇచ్చిన రైతులుగా మేము ఎలాంటి కండిషన్లు పెట్టలేదు, మాకిచ్చిన భూములు ఎలా వాడుకోవాలో మీరు కండిషన్లు పెట్టడం ఏంటి, ఇదెక్కడ న్యాయం అని నిలదీశారు. అంటే ఒక రకంగా ఎకరాల ఎకరాల భూములు, మొదటి విడతలో ముప్పై నాలుగు వేల ఎకరాలు, తర్వాతి విడతలో నలభై తొమ్మిది వేల ఎకరాలు, దాదాపుగా లక్ష ఎకరాలు. ఇప్పుడు రెండో విడత భూ సమీకరణ మొదలవుతుంది. ఎకరాల ఎకరాల భూములు, అది కూడా అమరావతి ప్రాంతంలో ఏడాదికి మూడు పంటలు పండే భూములు తీసుకొని వాళ్ళకి రిటర్నబుల్ ప్లాట్లు ఇచ్చి ఇప్పుడు కనీసం అవి స్వేచ్ఛగా అమ్ముకునే హక్కు వాళ్ళకి ఇవ్వాల. ఇంకా రైతులు ఇక్కడ నిండా ముంచేశారనాలా, రైతుల్ని నిట్ట నిలువున మోసం చేశారనాలా? ఇప్పుడు ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి హయాంలో రైతులు రోజు అక్కడ దీక్షలు చేసేవారు. ఆయన వెళ్తూ ఉంటే ఆయన కోర్టుకు వెళ్ళే వాళ్ళకి, జడ్జిలకి, వీళ్ళందరికీ కూడా కనిపించేవారు, మోకాళ్ళ మీద దండాలు పెట్టేవారు, ఇవన్నీ చేశారు. మరి ఇప్పుడు ఏం చేస్తారు పాపం రైతులు? ఇది ఒక రకంగా ఎలాంటి మోసం అని అనుకోవాలి? పండించే పంట పండే భూముల్ని రాజధాని కోసం, రాష్ట్రం కోసం బాబుగారు ఏమన్నారు కదని అభిమానంతో ఇచ్చేశారు వాళ్ళందరూ. ఇప్పుడు వాళ్ళందరి పరిస్థితి ఏంటి?